ఒక మనిషిని అన్యాయంగా అన్యాయం జరిగిన చోట దేవుడు ఎందుకు ఏం చేయట్లేదు హక్కు గ్రంథం అంతా ఇదే ఏంటి నువ్వు చూడవా అసలు ఉన్నావా నువ్వు ఉంటే కళ్ళు మూసుకున్నావు పాటలు కూడా పాట కూడా పాడారు ఒక పాత రోజుల్లో ఉన్నావా అసలు ఉన్నావా ఉంటే కళ్ళు మూసుకున్నావా అయితే భక్తులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే జరగంగానే ఆయన అత్యత్తు వచ్చేసి వేసేయాలనుకుంటారు చేయాలనుకుంటారు బట్ గాసంట్ వర్క్ లైక్ దాట్ ఆయన అలా పనిచేయడు ఆయన అని అంటే నా ప్లాన్ ఒకటి ఉంది నేను చేస్తున్నా నేను ఒక నూతన కార్యం చేస్తున్నా అది వస్తుంది అది జరుగుతుంది యూ జస్ట్ నీట్ టు సీ ఇట్ తీర్పు అనేది ఆయన చేతిలో ఉంది మనం అనుకున్నట్లుగా కాకపోయినా ఆయన తనదైన శైలిలో తన పద్ధతిలో సమస్తాన్ని పరుస్తున్నాడు కొందరికి ఛాన్స్ ఇచ్చి నూతన పరుస్తాడు కొందరికి పళ్ళు నూతన పరుస్తాడు రెండిట్లో ఏది కరెక్ట్ అనేది ఆయనకే వదిలేద్దాం